గ్రాడ్యుయేట్ ఫలితాల్లో బీజేపీ ముందంజ, కీలకం కానున్న రెండో ప్రాధాన్యత ఓట్లు. అంజిరెడ్డికి నలభై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రెండు, నరేందర్ రెడ్డికి ముప్పై ఎనిమిది వేల ఏడు వందల నాలుగు, ప్రసన్న హరికృష్ణకు ముప్పై రెండు వేల ఒక వంద పది అంటూ ఇది ఆరవ రౌండ్ ముగిసేసరికి ఇది ఆరవ రౌండ్ ముగిసేసరికి ఉన్నటువంటి మెజారిటీ అది. సో ఇప్పటికీ పదో రౌండ్ పూర్తయి పదకొండో రౌండ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ అప్డేటు పదో రౌండ్లో బీజేపీకి ఐదు వందల ఇరవై ఎనిమిది ఓట్ల లీడు, బీజేపీకి పదో రౌండ్లో ఐదు వందల ఇరవై ఎనిమిది ఓట్ల లీడ్ వచ్చింది. పట్టభద్రుల ఎమ్మెల్సీ పదవ రౌండ్ అనంతరం అభ్యర్థుల మొత్తం ఓట్లు ఏమేమి వచ్చినాయంటే బీజేపీ అంజిరెడ్డికేమో డెబ్బై వేల ఏడు వందల నలభై ఐదు వచ్చినాయి, డెబ్బై వేల ఏడు వందల నలభై ఐదు. సో కాంగ్రెస్ అభ్యర్థి అయిన నరేందర్కు అరవై ఆరు వేల ఒక వంద యాభై తొమ్మిది వచ్చినాయి. ఇక బీఎస్పీ ప్రసన్న హరికృష్ణకు యాభై ఏడు వేల ఒక వంద ముప్పై ఏడు వచ్చినాయి. సో ఇక్కడ ఫైనల్గా బీజేపీ ఎంత లీడ్లో ఉన్నది అనేది ఇక్కడ చూస్తూ ఉన్నారు అంతా కూడా, పబ్లిక్ అంతా కూడా. ఇక్కడ ఇది ఇప్పుడు టెన్త్ రౌండ్ కంప్లీట్ అయిపోయింది. సో టెన్త్ రౌండ్లో టెన్త్ రౌండ్లో బీజేపీ అభ్యర్థికి డెబ్బై వేల ఏడు వందల నలభై ఐదు ఓట్లు ఉన్నాయి బీజేపీకి. సో కాంగ్రెస్ నరేందర్ రెడ్డికి అరవై ఆరు వేల ఒక వంద యాభై తొమ్మిది ఓట్లు ఉన్నాయి. బీఎస్పీ ప్రసన్న హరికృష్ణకి ఇక్కడ యాభై ఏడు వేల ఒక వంద ముప్పై ఏడు ఓట్లు వచ్చినాయి. సో ఇక్కడ ఫైనల్గా బీజేపీ లీడ్ మొత్తం అంతా కలిపి బీజేపీకి ఉన్నటువంటి లీడు నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు లీడ్లో ఉన్నాడు. సో ఇక్కడ ఇది పదో రౌండ్, సరే టెన్త్ రౌండ్ కల్లా ఇది ఉన్నది. సో లెవెన్త్ రౌండ్కి వస్తే ఇప్పుడే వచ్చిన అప్డేట్ ఏంటిదంటే లెవెన్త్ రౌండ్లో తనకి ఐదు వేల ఆధిక్యంలో ఉన్నాడు. ఆధిక్యత ఇక్కడ పెరిగింది, నాలుగు వేల ఏడు వందల ఎనభై ఆరు కంటే ఇక్కడ పెరిగింది. సో ఐదు వేల ఓట్ల లీడుతో ఉన్నాడు అంజిరెడ్డి, చి సి అంజిరెడ్డి, చిన్నమైల్ అంజిరెడ్డి. సో ఇక్కడ రెండు రకాలు అన్న, ఈ లీడ్తో సరిపోతుందా, ఈ లీడ్తో గెలిచిపోతాడా అంటే ఈ లీడ్తో గెలవరు, ఈ లీడ్ సరిపోదు. ఎందుకంటే మొత్తం పోలైన టోటల్ ఓట్స్కి టోటల్ ఓట్స్ ఏవైతే ఉంటాయో ఆ ఓట్స్కి డివైడెడ్ బై టూ అంటే ఫిఫ్టీ పర్సెంట్ రావాలి కంపల్సరీగా. ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్ ఒక్క ఓటన్న వస్తేనే గెలిచినట్టు అవుతుంది. కానీ ఇక్కడ ఏమైంది తెలుసా, రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఓట్లు పోలేని, రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఓట్లు పోలైతే two point two eight lakh పోలైతే ఇలా one point one two lakh రావాల్సిన అవసరం ఉన్నది, ప్లస్ ఒక్క ఓటు రావాలి. ఈయన ఇప్పుడు ఈ రౌండ్ తర్వాత డెబ్బై వేలు ప్లస్ ఇక్కడ చూడండి, ఒకవేళ ఇగో ఈ యాభై శాతం ప్లస్ ఒకటంటే లక్ష పన్నెండు వేలు రావాలి. ఇంకో ఇంకా ఉన్న రౌండ్లన్నీ పూర్తయినాక కూడా మరి ఎక్కడ వస్తాయి, ఎంతవరకు వస్తాయి, మరి లక్ష పన్నెండు వేలు నిండుతాయి అంటే నిండాయి. ఇక్కడ నిండకపోవడం వల్ల ఇప్పుడు చేయగలిగేది ఏముంటుందంటే నెక్స్ట్ ఇది చాలా చిత్రమైన ఎన్నిక. ఇక చాలామంది ఏమన్నారంటే ఏ అసలు ఈ లొల్లంతా తీసేసి ఓన్కన్నా ఒకరికి కొత్తేది పెడితే అయిపోతుండే అన్నారు. కానీ ఈ చిత్రమైన ఎన్నికలు ఎట్లా ఉంటుందంటే కిందికెళ్ళి కిందికెళ్ళి ఎలిమినేషన్ కార్యక్రమం ఉంటుంది. ఎలిమినేషన్ అంటే ఫర్ సపోజ్ ఒక ఆయనకు యాదగిరి శేఖర్ రావు అని ఉన్నాడు, ఆ శేఖర్ రావుకు ఒక వెయ్యి ఓట్లు పడ్డాయి అనుకో, ఫస్ట్ ప్రియారిటీ ఓటు ఆయనకు పడుతుంది కదా. సో సెకండ్ ప్రియారిటీ అయితే ఓలకన్నా ఓలక వేసి ఉంటారు కదా, ఫస్ట్ ప్రియారిటీ ఆయనకి వేస్తే సెకండ్ ప్రియారిటీ ఎవరికన్నా పడతాయి కదా, అవి తీసుకొస్తారు అన్నట్టు వెనకకెళ్ళి. సో సెకండ్ ప్రియారిటీ వాళ్ళకి వేసిర్రు, ఫర్ సపోజ్ అంజిరెడ్డికి వేసిర్రు అనుకో, అవి తెచ్చి ఇంట్లో కలుపుతారు. ఫర్ సపోజ్ కాంగ్రెస్కి వేసిర్రు అనుకో, తెచ్చి ఇంట్లో కలుపుతారు. హరికృష్ణకి వేస్తే తెచ్చి ఇంట్లో కలుపుతారు. సో అట్లా కలిపి వాళ్ళని ఎలిమినేషన్ చేసుకుంటూ పోతూ ఉంటారు. ఇట్లా చేసినా కూడా సరిపోవు కొంతమందికి. ఫర్ సపోజ్ ఈ ఎన్నికలలో మొన్న ఎమ్మెల్సీ టీచర్ ఎమ్మెల్సీలో కూడా సరిపోలే. అందుకే ఏం చేసిరంటే ఫస్ట్ ఎవరికి వచ్చినా ఆయన తలను విజేతగా ప్రకటించారు. అందుకే ఇప్పుడు కూడా ఏం చేస్తారంటే కిందికెళ్ళి ఎలిమినేషన్ చేసుకుంటూ పోయి ఫైనల్గా ఈ ముగ్గురు మధ్యలో అయితే పోటీ ఉంది పక్కాగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ ప్రసన్న హరికృష్ణకు కాంగ్రెస్కి మధ్యలో ఉన్నటువంటి తేడా ఏదైతే ఉందో ఈ ఎనిమిది తొమ్మిది వేల తేడా అని ఏమన్నా అధిగమిస్తాడేమో అని చెప్పి అనుకుంటా ఉంటే ఆ పరిస్థితి కనిపిస్తలేదు. ఇప్పుడు ఇక చివరికి వచ్చేసింది, అన్ని రౌండ్లు పూర్తయ్యే పరిస్థితికి వచ్చింది. సో ఇక్కడ ఈ పరిస్థితుల ఇప్పుడు బీఎస్పీకి ఉన్నటువంటి ఈ ఓట్ షేర్, ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో ఈ ఓట్ షేర్లో సెకండ్ ప్రియారిటీ ఎవరికి వేసారు అనేది కీలకం. ఇక ఇప్పుడు ప్రసన్న హరికృష్ణ నిలబడ్డది బీఎస్పీ తరపున, అది బీసీ వాదం పేరు మీద నిలబడ్డాడు. సో ఈయనకు ఫస్ట్ ఓటు ఈయనకు వేసిర్రంటే సెకండ్ ఓటు గీలకి వేస్తారా అని అనుమానం ఉన్నది. వీళ్ళిద్దరు రెడ్లు కదా మరి, వీళ్ళిద్దరు అగ్రవర్ణాలు కదా మరి, ఈ అగ్రకులానికి వేసి ఉంటారా వేయలేదా? ఒక ఎందుకంటే వేస్తే ఉపయోగపడుతుంది, వేయకపోతే కలవయి అవి. అందుకే ఈయన ఓట్లను కూడా కలిపే పరిస్థితి వస్తుంది. ఈయనను కూడా ఫైనల్గా ఎలిమినేట్ చేస్తారు, హరికృష్ణను కూడా ఎలిమినేట్ చేస్తారు. ఎలిమినేట్ చేస్తేనే ఈయన ఎవరికో ఒకరికి చేరుతాయి. ఇది కూడా రాకపోతే ఈయన కూడా కలుపుతారు, గమ్మత్తుంటుంది, కిందికెళ్ళి కలుపుకుంటూ పోతుంటారు అన్నట్టు. సెకండ్ ప్రియారిటీ మళ్ళీ నేను చెప్పేది ఫస్ట్ ప్రియారిటీ అనుకునేరు, ఫస్ట్ ప్రియారిటీ కాదు, ఫస్ట్ ప్రియారిటీ ఎవరి వాళ్ళకి ఉంటాయి, సెకండ్ ప్రియారిటీ ఓట్లే యాడ్ చేసుకుంటూ పోతుంటే వాళ్ళకి అది పెరిగితే ఫైనల్గా వాళ్ళు వేసిన ఓట్లకి ఒక్క ఓటన్న అంటే సగంలో ఒక్క మొత్తం పోలైన ఓట్లు అంటే మొత్తం వ్యాలిడ్ ఓట్స్ నేను చెప్పేది, అండ్ అన్ ఇన్వా ఇన్వాలిడ్ చాలా ఉన్నాయి, ఇరవై ఎనిమిది వేల ఓట్లు ఉన్నాయి. సో వ్యాలిడ్ ఓట్లల్లో సి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చి ఒక్క ఓటన్నా ఎక్కువ రావాలి, వాళ్ళు విన్నర్గా ప్రకటించబడతారు. సో ఇక్కడ జరుగుతున్నది ఇదే. అయితే ఇప్పుడు ఫైనల్ రౌండ్కి వచ్చేసింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఎలిమినేషన్ కార్యక్రమం స్టార్ట్ చేస్తారు, ఇవాళ సాయంత్రం కల్లా ఒక క్లారిటీ వస్తుంది. బట్ ఇగో బీజేపీ చిన్నమైల్ అంజిరెడ్డి గెలవబోతాడు అనే విషయాన్ని ఒక ట్రెండ్గా ఒక ట్రెండ్గా కనిపిస్తూ ఉంది. ఇదే ట్రెండ్ నేను ఇప్పుడు కాదు, ఒక వారం పది రోజుల కిందనే చెప్పిన. ఎవరికన్నా గుర్తుంటే ఒకసారి గుర్తు చేసుకోండి, గుర్తు లేకపోతే యోగి ఒక్క వీడియో చూడండి. ఎందుకంటే నేనేదో జ్యోతిష్యుణ్ణి, లేకపోతే నాకు నేను దేవుణ్ణి, నాకు అన్ని ఎరకైతాయి, నేను చూసినా నాకు తెలుసు, నేను గుర్తుపట్టినా అనేది ఏముండదు ఇక్కడ. నేను చెప్పేది అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి నేను ఆనాడే చెప్పినా ఏం జరగబోతా ఉన్నది, వాళ్ళు పైసలు పంచుతారా, లేకపోతే పేరున్నదా, లేకపోతే ఇండివిజువల్ క్రెడిబిలిటీ ఉన్నదా, ఏమన్నా ఉండొచ్చు.
అన్నీ కలిపి అన్నింటినీ క్రోడీకరించి నేను ఆనాడే ఒక్కటే ఒక ముక్క చెప్పిన, ఈ ముక్క నరేష్ అన్న క్రెడిబిలిటీ ఏంటిదో ఒకసారి తెలుస్తుంది, రైతులకి తెలవాలి. ఇగో
కానీ పబ్లిక్ చెప్పేది చెప్పాలి కదా, అది కూడా చెప్పొద్దంటే నేను ఏం చేయలేను.
ఇగో నేను ఆనాడే చెప్పిన పబ్లిక్ చెప్పేది చెప్పాలి కదా, నేను అది కూడా చెప్పొద్దంటే కొంతమంది అన్న నీకు బీజేపీ అంటే ప్రేమనేమో అందుకే చెప్పినేమో అంటే అది కూడా చూపిస్తాను నేను మీకు ఇప్పుడు.
కానీ పబ్లిక్ చెప్పేది చెప్పాలి కదా, అది కూడా చెప్పొద్దంటే నేను ఏం చేయలేను. కాకపోతే అక్కడ ప్రసన్న హరికృష్ణ గౌడ్ అని బీఎస్పీ నుంచి నిలబడ్డాడు, ఆయన మీద కొంత కనిపిస్తా ఉంది ఇంపాక్ట్. మేబీ ఆయన కూడా మరి రెండో ప్రాధాన్యత ఓటుతున్న గెలిచి బయటపడొచ్చేమో, కానీ మరి మొదటి ప్రాధాన్యతలనే బయటపడే అవకాశం ఎవరికైనా ఉన్నదా అంటే పక్కాగా అక్కడ సిహెచ్ అంజిరెడ్డి, చిన్నమైల అంజిరెడ్డి ఉన్నట్టున్నాడు, ఆయనకి అవకాశం ఉందని ప్రజలు అనుకుంటా ఉన్నారు. గ్రాడ్యుయేట్ ఎవరైతే ఉంటారో ఆ గ్రాడ్యుయేట్లు కొంతమంది మాట్లాడుకుంటుండగా లేకపోతే వాళ్ళు చెప్పిన విషయాన్ని
చూసారు కదా, నేను ప్రజలు అనుకున్న దాన్ని
కానీ పబ్లిక్ చెప్పేది చెప్పాలి కదా, అది కూడా చెప్పొద్దంటే నేను ఏం చేయలేను. కాకపోతే అక్కడ ప్రసన్న హరికృష్ణ గౌడ్ అని బీఎస్పీ నుంచి నిలబడ్డాడు, ఆయన
చూసారు కదా, ఇంత క్లియర్గా మనం ముందే ఊహించినాము. అది ఊహించడానికి కారణం కూడా చెప్పిన నేను. ఇక ఒకవేళ అనుకునేటోనికి ఎవరికన్నా డౌట్ ఉంటుంది కదా, ఆ డౌట్ ఉన్నోనికి నేను ఈ మాట చెప్తా చూడు ఒకసారి, ఏమన్నానో ఒకసారి చూడండి, దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఇది వినండి,
కోసం మా పార్టీ వాళ్ళు ఎట్లా పైసలు ఇస్తారు అంటే నూటికి నూరు శాతం సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి. ఒక్క ఓటుకి ఐదు వేల రూపాయలు పంచి మరీ ఈ ఎన్నికలలో గెలిచి రావడానికి ఇక ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకొకటి లేదు. టీచర్లు తీసుకున్నారు, ఈయన పంచిండు. మొత్తానికి ఐదు వేల రూపాయల చొప్పున ఒక్కొక్క ఓటుకి ఇచ్చి కొనుక్కోవడం వల్ల ఇలా అదే టీచర్లు కొనుక్కుంటే ఫైనల్గా గెలిచిర్రు. చూసిర్రు కదా, టీచర్ ఎమ్మెల్సీలో కూడా పైసలే పనిచేసినాయి, డబ్బుల ద్వారానే ఓట్లను కొనుక్కున్నారు. అందుకోసమే ఇక్కడ మల్కా కొమరయ్య గెలిచినట్టుగా బయట విపరీతంగా మాట్లాడుకుంటున్నారు. మరి వేరే వాళ్ళు పంచలేదా అంటే అందరూ పంచిర్రు, కొమరయ్య బాగా పంచిండు అంతే.
క్రిస్టల్ క్లియర్గా మనం చెప్పినాం. ఒకవేళ నాకు బీజేపీ మీద ప్రేమ ఉంటే, నేనే ఒకవేళ బీజేపీ సైడ్ కొంచెం మొగ్గినట్టు అనిపిస్తే ఇగో ఇట్లా మాట్లాడు కదా, కొమరయ్య పైసలు పంచిండని ఫస్ట్ టైం చెప్పింది నేనే. ఎవడన్నా చెప్పిండా? ఎక్కడన్నా వినపడ్డదా మీకు? ఏ ఛానళ్ళన్నా చూసిరా మీరు? బీజేపీ మల్కా కొమరయ్య పైసలు పంచిండు, పంచడం వల్లనే ఐదైదు వేల రూపాయలు తీసుకొని ఓట్లు వేస్తేనే ఆయన గెలిచిండు అని చెప్పిన మొగోడు ఉంటే చూపెట్టరు నాకు ఒక్కరు. ఆడాడ వట్టివట్టిగా మాట్లాడు కాదు, ఛానల్లో అఫీషియల్గా నా దగ్గర సాక్ష్యం కూడా ఉందని చెప్పిన నేను. అందుకే క్రెడిబిలిటీని చూడాలి. ఒక జర్నలిస్ట్గా నేను ఎటు మొగ్గను, ఎటువైపు వంగను, ఎటువైపు లొంగను, అది అర్థం చేసుకోండి. నేను ఏ పార్టీ వైపు ఉండను, నాకు పార్టీలు కాదు ముఖ్యము, ముఖ్యంగా రైతులే ముఖ్యమని చెప్పినా ప్రజలే ముఖ్యమని చెప్పినా, అందుకే దాని వైపే ఉంటా నేను, దానికోసానికే నిలబడతా. నాకు ఏ వాదము లేదు, ఏ నాదము లేదు, ఏ లెక్క లేదు, ఏ పత్రం లేదు. ఒకటే పత్రం మనకు ఎరుకున్నది ఒకటే, ప్రజా సమస్యల్ని తీసుకుపోయి చక్కగా ప్రజాప్రతినిధుల ముందర పెట్టుడు, వాళ్ళతో మనం పని చేయించుకున్నాడు. గింతే మనం ఓట్లు వేసినందుకు వాళ్ళు పని చేయాలనేదే లెక్క తప్ప మనకు సొంతంగా ప్రేమ ఉండకూడదు. ఇక్కడ నిలబడ్డప్పుడు ఒకరి మీద ప్రేమ ఉండొద్దు, ఇంకొకరి మీద ద్వేషం ఉండొద్దు. నిజంగా చెప్తా ఉన్నా, ఇది నిజంగా ఇట్లనే ఉండాలి.
నిజంగా తటస్థంగానే ఉండగలగాలి. ఓన్ మీద ప్రేమ చూపెట్టద్దు, ఓన్ మీద కోపం కూడా చూపెట్టద్దు. నాకు ఎవరి మీద ద్వేషం కూడా ఉండదు, నేను వంద సార్లు చెప్పిన. అట్లనే ఏ పార్టీ మీద కానీ ఏ నాయకుడి మీద కూడా ప్రేమ ఉండదు. నేను క్రిస్టల్ క్లియర్గా ఒక వారం కింద అంచనా వేసి మాట్లాడుకున్నటువంటి, అంటే గ్రాడ్యుయేట్లు మాట్లాడినా, లేకపోతే పట్టభద్రులు, లేకపోతే ఇంకో కొంతమంది చదువు టీచర్లు, ఇంకా వేరే వేరే ఉద్యోగాలలో ఉన్న వాళ్ళు, లాయర్లు, లేకపోతే డాక్టర్లు, వాళ్ళ వాళ్ళ మాటల్లో లేకపోతే వాళ్ళ నుంచి నేను మాట్లాడిన సందర్భంలో తీసుకున్న ఇన్ఫర్మేషన్ బట్టి చిన్నమైల్ అంజిరెడ్డికి స్కోప్ ఉందేమో అని అనిపించింది. అదే ప్రకారంగా నేను చెప్తే ఒక్కరు నమ్మలే, ఏ అంత సీన్ లేదు, అన్నకు బీజేపీ మీద ప్రేమ ఉన్నది కాబట్టి చెప్పిండేమో. ఇంకొకడు అంటాడు అన్న నిజంగా బీజేపీ అంటే మన వీడియోలలో కూడా అక్కడక్కడ అడ్వర్టైజ్మెంట్ వస్తుంది కదా, బీజేపీ ఆడేస్తే కూడా ఏ బీజేపీ ఆడొస్తుంది కాబట్టి వీళ్ళు గెలుస్తుందని చెప్తున్నారు కదా. మరి ఇలా ప్రూఫ్ ఇలా అయింది కదా, మరి దానికి ఇలా పటాపంచలు అయిపోయింది కదా, మరి రిజల్ట్ వస్తుంది కదా. మరి నేను ఇప్పటికే ఇప్పుడు గెలిచిపోతున్నాడు అయిపోయింది అంటలే, ట్రెండ్ చెప్తా ఉన్నా. సెకండ్ ప్రియారిటీ లేదా వీళ్ళందరూ ఎలిమినేషన్ ప్రక్రియ అంతా కంప్లీట్ అయిపోయాక ఫైనల్ రిజల్ట్ వస్తుంది. కానీ ఇప్పటికి కూడా లీడ్లో ఉన్న క్యాండిడేట్ ఆనాడే గుర్తించిన దానికి కారణం నాకున్న అవగాహనో లేకపోతే నాకున్న అనుభవమో తప్ప ఇంకోటి ఏం కాదు. నేను జ్యోతిష్యుని కాదు, అబ్బా అన్నది అన్నట్టు అయిపోతే బాగానే ఉంటుండే. అన్నీ ఇప్పుడు రుణమాఫీ మొత్తం అయిపోతుండే కదా నేను చెప్పినట్టు అయితే, ఈ పాటికి ఎప్పుడు అయిపోవాలి మరి. అట్లుండదు, అన్నీ మన చేతిలో ఉండయి. కొంత అవగాహనకు వస్తాం, కొంత ఆలోచన ఉన్నది కాబట్టి అడిగిన విధానం బట్టి ఆ విషయాన్ని అంతా క్రోడీకరించి చెప్పగలిగిన, అంతే తప్ప అలా నాకు గొప్ప ఏం లేదు, క్రెడిబిలిటీ ఏం లేదు. అయితే అదే విషయాన్ని ఇక్కడ నేను ఆ రోజే ఎక్స్ప్లెయిన్ చేసిన ఏం జరగబోతుంది అనేది. అయితే ఇప్పుడే ఇంకొక రౌండ్ ఫలితంకి సంబంధించిన లీడ్ కూడా తెలిసింది. అయితే ఇక్కడ ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ ఏముంటుందంటే రెండో ప్రాధాన్యత ఓట్లే కీలకం అయిపోయినాయి ఇప్పుడు ఇక్కడ. మరి ఎవరిదో విజయం. ముగిసిన Karimnagar Graduate MLC ఎన్నికల మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు. మొత్తం పోలైన ఓట్లు రెండు లక్షల యాభై రెండు వేల ఇరవై తొమ్మిది ఓట్లు పోలైనాయి. అయితే ఇందులో చెల్లని ఓట్లు ఇరవై ఎనిమిది వేలు. ఇగో చూడుర్రా, ఇగో మొత్తం పోలైన ఓట్లేమో total votes two fifty two zero two nine, రెండు లక్షల యాభై రెండు వేల ఇరవై తొమ్మిది ఓట్లు టోటల్ ఓట్స్. అయితే ఇక్కడ టోటల్ ఓట్స్లకించి ఇక్కడ చెల్లిన ఓట్లు రెండు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల నలభై మూడు మాత్రమే చెల్లినాయి. ఇవి వ్యాలిడ్ ఓట్స్ ఇవి. సో ఇన్వాలిడ్ ఓట్స్ ఎన్నో తెలుసా? ఇరవై ఎనిమిది వేల ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరు ఓట్లు ఇన్వాలిడ్. ఇగో ఇక ఇన్వాలిడ్ ఓట్స్ దగ్గర దగ్గర ఒక ముప్పై వేల ఓట్లు పడ్డాయి. నేను ముందు చెప్పినా అంతకంటే ముందు జరిగిన తీన్మార్ మల్లన్న ఎన్నికల్లో కూడా మాట్లాడుకున్నాం. అరే గ్రాడ్యుయేట్లు, టీచర్లు, ఉద్యోగస్తులు జర చూసేయర్రా ఓట్లు, జర టిక్కులు పెట్టుళ్ళు లేకపోతే ఇంకేదో రాసుళ్ళు, రౌండప్లు చేసుళ్ళు ఇవన్నీ బంద్ చేసుకోండి. ప్రాధాన్యత క్రమం అంటే ఒకటి రెండు మూడు నెంబర్లు వేయాలి, అది కూడా వేసిన నెంబర్ మళ్ళీ వేయొద్దు. చాలా క్లారిటీగా చెప్పిన ఇక చాలా తక్కువ మందికి రీచ్ అయినట్టుంది. ఆయనతో తీసుకపోయి బొందలు కలిపారు. ఈ ముప్పై వేల ఓట్లు పోతే ఇప్పుడు చూడురే, ఈ ముప్పై వేల ఓట్లే కీలకం. అసలు ఒక్క ఓటే కీలకం లెక్కకైతే, ఎన్నికలలో ఒక్క ఓటే కీలకం. ముప్పై వేల ఓట్లు వట్టిగా నాశనం అయిపోయాయి, మోర్ల కలిసిపోయాయి నీ ఓటు. అంత కష్టపడి అంత దూరం పోయి ఏడపోయినావో ఏమేసినావో కానీ ఈ ఏసుడు కూడా రాకపోతే ఇక ఏం చదువుకుర్రు? చదువుకున్నారా చదువుకొన్నారా? ప్రశ్న వస్తూ ఉంది. ఇది చదువుకుంటే వచ్చిన తెలివా, చదువుకుంటే వచ్చిన తెలివా? మరి ఎక్కడ పోయినా మన తెలుగులన్నీ గీ మాత్రం కూడా ఓటేయలేకపోతే రేపు మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎట్లా పార్టిసిపేట్ చేస్తారు, ఎట్లా రాస్తారు, ఎట్లా ఫైట్ చేస్తారు, దాంట్లో ఎట్లా మార్కులు కొట్టగలుగుతారు, ఇక అర్థం చేసుకోండి. గిట్లా ఉన్నాయి మన చదువులు. వానాకాలం చదువుల కంటే అధమానం ఉన్నాయి నిజంగా. వానాకాలం చదువులు నయం. ఇంకా అప్పట్లో ముసలోళ్ళు అందరూ కదా వానాకాలం చదువులేరని అని చెప్పి, అట్లా ఇయ్యాల కూడా వానాకాలం చదువులే అయిపోయినాయి మనకి. చదువుకున్నోడేమో కాకరకాయ అనాల్సింది కీకరకాయ అంటుండు, చదువుకున్నోడు ఏం కాకరకాయ అని పిలుస్తూ ఉన్నాడు. ఇలా వీళ్ళు ముప్పై వేల ఓట్లను బొందలు కలిపారు. ఈ కలపడం వల్ల ఇప్పుడు వచ్చిన లెక్క ఏంటిదంటే ఓట్లు ఇక కోటా నిర్ధారణ ఓట్లు ఎన్ని ఓట్లు రావాలో చూడురిగో. నేను ఇందాక చెప్పిన కదా లక్ష పదకొండు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్లు రావాలనే ప్లస్ ఒకటి. ఇక్కడ పదకొండు రౌండ్లు అయిపోయినాయి. పూర్తి అయిపోయినాక వీళ్ళకు ఉన్నటువంటి ఓట్లు ఏంటివో ఇక్కడ చూసుకున్నాం మనం. అంజిరెడ్డికి ఇగో బీజేపీకి ఉన్న ఓట్లు డెబ్బై నాలుగు వేల ఐదు వందల నలభై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. ఈ ఓట్లతో నేను గెలుస్తాడా అంటే గెలవడిగా. ఇంకా ఇన్ని ఓట్లు కావాలి, ఇంకా లక్ష పదకొండు వేల చిల్లర కావాలి, డెబ్బై నాలుగు వేల కన్నా అయిపోయినాయి. అంటే ఏం చేస్తారు, ఇక కిందికెళ్ళి తీసుకుంటూ మీద కలుపుకుంటూ పోతూ ఉంటారు. సో ఇక్కడ వీళ్ళకి రావాల్సిన ఇన్ని అయితే మరి ఇప్పుడు అంజిరెడ్డికి ఉన్నాయేమో డెబ్బై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు అయితే, ఇప్పుడు వీళ్ళకు చేరాల్సిన ఓట్లు అంటే ఎన్ని ఓట్లు వస్తే వీళ్ళు గెలవచ్చు అనేది ఒక ఛాన్స్ ఉంది. ఇక్కడ చూడండి, ఇగో అంజిరెడ్డికి ముప్పై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఏడు ఓట్లు రావాలనే. అంటే ఈ బీఎస్పీ థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి ప్రసన్న హరికృష్ణ ఓట్లు, సెకండ్ ప్రయారిటీ ఓట్లు మరి ఒకవేళ వస్తే ఈయనకు ముప్పై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఏడు కలిపితే తప్ప ఈయన గెలవడు. ఇక నరేందర్ రెడ్డికి వస్తే నలభై ఒక్క వెయ్యి ఒక వంద ఏడు ఓట్లు కావాలి అంటే కాంగ్రెస్ వాళ్ళకైతే. ఇక మళ్ళీ హరికృష్ణకు రావాలంటే యాభై ఒక్క వెయ్యి రెండు వందల ముప్పై యాభై మూడు కావాలి. కాబట్టి సో పరి ప్రసన్న హరికృష్ణ దాంట్లో ఉన్నటువంటి సెకండ్ ప్రియారిటీ ఓట్లు ఎవరికి వచ్చినాయి, ఎన్ని పడ్డాయి, ఎట్లా పడ్డాయి లెక్కేస్తే ఫైనల్గా ఒక లెక్కకు వస్తుంది. ఇక ఇట్లా కూడా దొరకలేదనుకో సెకండ్ ఓని కూడా తీసుకుపోయి కలుపుతారు ఇక లాస్ట్కు. ఇప్పుడు థర్డ్ ఓలే తీసుకుపోయి సెకండ్ కలిపితే ఫస్ట్కు సెకండ్ కలిపితే ఒకవేళ సెట్ అయింది అనుకో సెట్ అవుతుంది. ఇప్పుడు మూడో ప్లేస్లో ఉన్న హరికృష్ణ సెకండ్ ప్రియారిటీ ఓట్లు తీసుకుపోయి అంజిరెడ్డికి అట్లే నరేందర్ రెడ్డికి కలిపితే వాళ్ళని బయట పడితే పడతారు. పడకపోతే ఏమవుతుందంటే ఈ సెకండ్ ఉన్న ఆయనది కూడా తీసుకుపోయి కలిపేసి ఫస్ట్ ప్రియారిటీ ఓట్లు ప్లస్ ఈ సెకండ్ ప్రియారిటీ ఓట్లు కలిపి ఈయన గెలిచిండని చెప్పి ప్రకటించేస్తారు. అక్కడ కూడా మెజారిటీ సాధించకపోతే ఇక్కడ ముప్పై వేల ఓట్లే ఉట్టిగా గాలికి పోయినాయి, ఉట్టిగానే అవి ఎవరికి పడ్డా గెలిచేటోళ్ళు అలా హ్యాపీగా.
ఇక అది అట్లా పోయింది. సో ఇక్కడ ఫైనల్గా మనం చెప్పేది ఏంటంటే చిన్నమైల్ అంజిరెడ్డి గెలిచే ప్రయత్నం ఉన్నది, గెలిచే లాగానే కనిపిస్తూ ఉంది, అవకాశం ఉన్నది, ప్రయత్నం కాదు అవకాశం ఉన్నది. సో నిన్న మొన్న ప్రయత్నం చేసిర్రు, వాళ్ళు ఎంత ప్రయత్నం చేసిర్రు ఏం చేసిర్రు అనేది కూడా నేను లెక్కలతో సహా చెప్పిన. ఇప్పుడున్నటువంటి ఆలోచన ఏంటంటే ఇక చిన్నమైల్ అంజిరెడ్డికే ఇది అవకాశంగా మారనుంది. పైగా ఇక్కడ రెండు జాతీయ పార్టీలకు మూడు షర్ల నీళ్ళు తాగిపించాడు వాళ్ళు ప్రసన్న హరికృష్ణ. ఇక చూసుకోర్రు, ఇక రూపాయి వంచకుండా మద్యం వంచకుండా ఏం చేయకుండా ఆయన సొంత తెలివితేటలతోని, ఆయన సొంత నాలెడ్జ్తోని, ఆయన చేసిన సేవా కార్యక్రమాలతోని, విద్యార్థులకి ఆయన ఇచ్చినటువంటి సందేశాలతోనే ఆయన ఆ స్థాయి కొట్టగలిగిండు. నిజంగా ఈ ఇద్దరికి కూడా మూడు చెర్ల నీళ్ళు తాగిపించాడు. ఒకవేళ ఈయన లేకపోతే వాళ్ళు ఈజీగా గెలిచేటోళ్ళే. అదే హరికృష్ణ ఒకవేళ బీజేపీ కాంగ్రెస్ టికెట్లు తీసుకున్నా, ఏ టికెట్ తీసుకున్నా ఆయన గెలిచేటోడే. ఇక ఏదో అంటారు కదా కర్ణుడు సావుకు వంద కారణాలు అన్నట్టు ఆయన ఓడిపోవడానికి రకరకాల కారణాలతోనే పైగా పైసలు బ్రహ్మాండంగా పనిచేసినాయి. ఏ ఎన్నికలైనా పైసలు బ్రహ్మాండంగా పనిచేసినాయి. దేశం కోసం లేదు, ధర్మం కోసం లేదు, లేకపోతే జాతి కోసం లేదు, పార్టీ కోసం లేదు, ఒకటే ఒకటి ఓటు కోసం, ఓటు కోసం, రేపటి కోసం. ఇక అదే, ఇక అంతకు మించింది ఇంకోటి లేదు. ఇక దాన్ని మంచిగా బ్రహ్మాండంగా వంట పట్టించుకునే పార్టీలన్నీ కూడా పైసలు ఇవ్వాలి, ఓట్లు కొనాలి, కథం జేబులు వేసుకోవాలి, మళ్ళీ పత్త లేకుండా ఐదేళ్ళు పీకాలి. మరి గెలిచిన వాళ్ళు ఏమైనా చేస్తారా? ఓడిన వాళ్ళు ఇంట్లో వంటారు, కానీ గెలిచిన వాళ్ళు ఏం చేస్తారంటే ఇక గెలిచిన వాళ్ళు కూడా ఇంట్లోనే వంటారు. గెలిచిన వాళ్ళు కూడా ఇంట్లోనే వండే కాలం ఇది. మనం ఓటు వేసేటప్పుడే వేసినాక మనము అడగము, వానికి పట్టి ఉండదు. ఇట్లా ఉన్నది పరిస్థితి. ఫైనల్గా బీజేపీయే గెలుస్తూ ఉంది. మరి బీజేపీ ఈ రెండు సీట్లు గెలవడం వల్ల, ఇటు మల్క కొమరయ్య ఇటు అంజిరెడ్డి గెలవడం వల్ల ఏమన్నా బూస్ట్ ఉంటుందా, ఏమన్నా పనికి వస్తుందా అంటే పార్టీలో అంతర్గతంగా చాలా కింద మీద ఉన్నది. అదొకవేళ అది మారనంత వరకు వాళ్ళకి ఇట్లా ఎన్ని గెలిచినా ఎన్ని వచ్చినా వాళ్ళు గానే ఉంటారు. సో ఊపు కొద్దిసా ఇట్లా ఏదో పాల పొంగు లెక్క వస్తుంది పోతుంది బీజేపీది. మరి ఇప్పుడు ఉన్నది కదా ఊపు, ఇది కంటిన్యూ అవుతుందా స్థానిక సంస్థలలో అంటే కాదు. చూడుర్రు ఇంకా మీరు, ఇదే ఊపు ఉండాలి కదా మరి స్థానిక సంస్థలలో, లోకల్ బాడీలో ఉండదు. ఆడికి వచ్చే వరకు మళ్ళీ సప్పగా అయిపోతారు. ఇక అందుకే ఓసారి ఇట్లా ఓసారి ఇట్లా ఉంటుంది గ్రాఫు. సో ఫైనల్గా బీజేపీ అయితే ఎమ్మెల్సీ సీట్లు కొట్టేసింది అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. అదే జరుగుతుంది కూడా, ఫైనల్ అప్డేట్ కూడా అదే ఇక.